దైవము కంటికి కనిపించదు, కదిలే కాలము కంటికి కనిపించదు. అయితే కనిపించని కాలాన్ని మనకు తెలియచెప్పేది ఆ కనిపించని దైవమే. అదే కాలానికి దైవానికి ఉన్న అవినాభావ సంబంధం. మరి ఆ దైవం ఎవరు? ఇంకెవరు? సూర్య భగవానుడే. ఆయన కదలికే కాలం కదలిక. అందుకే సూర్యుణ్ణి ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు, పిలుస్తారు. ఇది నిరంతర ప్రయాణం కాబట్టి మరి ఆ ప్రయాణానికి ఒక గమ్యం ఉంటుంది కదా, అదేమిటో ఇప్పుడు చూద్దాం. ఆ గమ్యం ఏమిటంటే జననం నుంచి జననం అనే గమ్యానికి చేరటమే ఈ నిరంతర ప్రయాణానికి ఉన్న లక్ష్యం. ఇదేమిటి, జననానికి మరణమే కదా చివరి గమ్యం అనే ప్రశ్న మీకు కలగవచ్చు. అవును, మరణమే చివరి గమ్యమైతే అక్కడితో కాలం యొక్క ప్రయాణం ఆగిపోయినట్టే. మరి కాలం ఆగదు కదా, జననానికి మరణం ఓ మజిలీ మాత్రమే. ఇక్కడే మీరు నిశితంగా పరిశీలించాలి. జన్మించిన జీవి మరణించి మరో జీవిగా జన్మించి ఈ నిరంతర ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అయితే ఈ ప్రయాణం మరణం అనే మజిలీ గుండా సాగుతుంది అంతే. ఈ కాలరథానికి సారథి సూర్యుడు. ఎందుకంటే జీవికి ఉత్పత్తి, ఎదుగుదల, నాశనము అనే మూడు దశలు ఉన్నట్టే సూర్యునకు ఉదయము, పూర్ణ వికాసము, అస్తమయము అనే మూడు దశలు ఉన్నాయి. బాలభానుడిగా ఉదయించిన సూర్యుడు మధ్యాహ్నానికి పూర్ణ వికాసుడై సాయంకాలానికి అస్తమిస్తాడు. నిజానికి సూర్యునకు అస్తమయం ఉందా అంటే లేదే. ఇక్కడ ఆయన అస్తమయం మరొక చోట ఉదయానికి నాంది అంతే. అలాగే జీవికి మరణం మరో చోట జననానికి నాంది. అందుకే అస్తమయం లేని సూర్యుడు జననం నుంచి జననం అనే గమ్యానికి చేర్చే సారథి అయ్యాడు. జీవికి ఈ వైరాగ్యాన్ని తెలియజెప్పటమే ఆయన ఉదయం, మధ్యాహ్నిక, సాయం సంధ్యల లక్ష్యం అన్నమాట. ఈ లక్ష్యాన్ని గుర్తించటం కోసమే ఈ త్రిసంధ్యలలో సూర్యుని ఉపాసించాలి అనే నియమాన్ని మనకు ఏర్పాటు చేశారు మన పురుషులు. సూర్యోపాసన వల్ల తేజస్సు, బలము, ఆయువు, ఆరోగ్యము వృద్ధి పొందుతాయి. అంతేకాదు, జన్మించిన జీవి మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణం అనే మార్గం గుండానే వెళ్ళాలని చెప్పాను కదా. ఈ మరణ మార్గం సూర్యలోకం గుండానే సాగుతుంది. మరల జన్మే లేకపోతే కాల ప్రయాణం ఆగదు, కానీ జీవికి ప్రయాణం ఆగిపోతుంది. అదే మోక్షం. ఆ మోక్ష మార్గమే పరమాత్ముని సన్నిధికి చేర్చే పరమపద సోపాన మార్గం. జీవికి ఈ నిత్య సత్యాన్ని తెలియజెప్పటమే సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని త్రిసంధ్యలలోనూ ఉపాసించాలి. అదే మనం చేసే ఈ జనన మరణ ప్రయాణానికి మనం చెల్లించే ప్రయాణ మూల్యం. Thanks for watching.